బసవ.
సరే సర్లే
కానివ్వండి,
సాంబా బసవ
సరే సరే రేపు వస్తాను మరి.
నాటకం మొదలు పెట్టారుగా టీం.
నీ మ్యాచర్లో నాకు ఇద్దరు పందాలకు వచ్చి ఇప్పుడు ఎందుకులా చీకట్లో ఏముందిరా కానీ ఆడ ఏముందా ఎవరు మా మా పెదనానికి ఒకసారి అట కాదురా, నమ్మకం కాదురా. నీ ఏందిరా నాయన అసలు స్వామి. ఏంది మూమెంట్ మేల్చరు? ఇంటికి పోతున్నా సర్లే మరి, ఇంటికి పోతున్నా పో మరి, ఇంకెందుకులే నేను వచ్చిన నీ మేల్చర్లో ఇప్పుడు ఏడరా నేను ఇప్పుడు ఎవరెవరు
పూజ ఆహ్వానించారు శ్రీ కాకునూరి వెంకటరెడ్డి గారు, శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి వారి దేవస్థానం మాజీ ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారిని, అదేవిధంగా ఎన్టీవి నరసింహారెడ్డి గారు, తీగల కరుణాకర్ రెడ్డి గారు, కరుణాకర్ గారు కోదాడ ప్రముఖ పారిశ్రామికవేత్త, వారిని ఆహ్వానిస్తున్నాము.
సేటు ఏం చేస్తుండు? మా సేటు ఏం చేస్తుండు? మా సేటు సర్లే మరి వస్తలే, బయలుదేరుతానా? వస్తాను బయలుదేరుతానా? నీ కాడ అర్ధ గంటలు నీ కాడనే ఉంటుంది నేను ఇక. ఏ నా కాడ అసలు పది రూపాయలు కూడా లేవు డబ్బులు.
తొమ్మిదవ జతగా కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవళేష్ రెడ్డి గారు, మేళ్లచెర్వు మేళ్లచెర్వు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
కొట్టు మరి తొందరగా
ఎంఎస్ బుల్స్ ఏ చంద్రకళ గారు, ఖమ్మం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జత రెడీగా ఉన్నారు.
తెలియదు తెలియదు గురు, చూడాలా రేపు మార్నింగ్ అర్థమైంది. డ్రాప్ లాస్ట్ లేదా గిత్తలు వస్తే వీడియో అప్లోడ్ చేస్తాను.
గురు వెళ్తాను ఇక.
సార్ జాగ్రత్త పో. బండి ఉందా?
బండి ఎందుకు లేదు వాడితో అటు చెప్పాను మరి, చెప్పొద్దు
ఏం లేదన్నావుగా. అవి చేసుకో ప్యాకెట్లు, మాకేం పడదు మళ్ళీ దాని మీద.
నువ్వు మళ్ళీ వేసుకుంటే మళ్ళీ యాభై పడుతున్నాను. ఇవన్నీ వాడు మాట మొదలు ఫోన్ చేస్తే వాడు మోర్తాల నాగిరెడ్డి గారు గుడిమల్కాపురం, మోర్తాల నాగిరెడ్డి గారు గుడిమల్కాపురం.
ఓ పూర్ణిమ ఐదు ఆళ్ళది ఇప్పుడు. తొమ్మిదో కాడి తొమ్మిదో కాడి ఖమ్మం జిల్లా.
ఏరి ఓ అమ్మయ్యా
సాంబా బసవ చేసిన గిత్తల పేర్లు
అమ్మ వాడు ఒకటే అమ్మ దావదేవుతుండే గురు ఒకసారి నన్ను పట్టుకుంటావు
ఎందుకు కింద పడదు ఏంది?
బట్టి మాటలు ఆరాటం వస్తున్నా.
ఒరేనా ఓహ్ దొరికిందా?
ఓకేనండి, అందరూ సహకరించి వేదిక మీద ఆశీనులు కావాలి.
డబ్బులు కింద పడ్డాయి రే,
కానివ్వాలి, స్పీడ్గా కానివ్వాలి. అశోక్
పడ్డా పడ్డాలే. నువ్వే నాకు ఇవ్వాలి యూట్యూబ్ ఛానల్ కాబట్టి.
పేపర్లు తీసేయండి అయ్యా. లైన్లోకి వచ్చేయండి సుబ్బారెడ్డి. శ్రీను.
మేళ్లచెర్వు సీనియర్ పంతొమ్మిదో తారీఖు. చల్లబడదు ఇక, అవసరం లేదు అది.
గౌరవ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ గారు, సిరిపూరి నాగేశ్వరరావు గారు, జే పంగులూరు జే పంగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదో జత వారు రెడీగా ఉండాలి.
తెల్ల తెల్ల గురు, మీరు తిన్నారా? రావచ్చు brother, ninety nine percent chance ఉంది రావడానికి.
అటు ఇటు లైన్లు పోసుకోండి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత గొట్టిపాటి రవికుమార్ గారు, జే పంగులూరు, చిలుకూరి నాగేశ్వరరావు గారు.
శాఖంరెడ్డి శంభరెడ్డి గారు ఆలయ మాజీ ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారిని వేదిక ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. కమతం శ్రీనివాసరావు గారు మాజీ ధర్మకర్త వారిని వేదిక ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఎవరు చెప్పారు బ్రదర్ మీకు? చిన్న చిన్న కేశవరెడ్డి గారు.
బస్సురెడ్డి శంభయ్య గారు కొండల గారిని వేదిక ఆసనం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ముప్పై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గొట్టిపాటి రవికుమార్ గారు, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జే పంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అచ్చా అచ్చా, లైవ్ కట్ అవుతున్నా గురు, ఒక్క నిమిషం చూద్దాం ఏం జరుగుతుందో. అవునవును బ్రదర్, రేపు కేటగిరీ సబ్ జూనియర్ రేపు. ఓకే ఓకే బ్రదర్, కామెంట్ చేశారా?
యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. గొట్టిపాటి రవికుమార్ గారు, జే పంగులూరు, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జే పంగులూరు, జే పంగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కుప్పల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవళేష్ రెడ్డి గారు, Mellachervu, M S M S bulls, A Chandrakala గారు, ఖమ్మం, ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జత రెడీగా ఉండాలి.
హాయ్ హాయ్ బ్రో. చరణ్ కూడా పెట్టాడు లైవ్.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పదమూడో కాడి బ్రదర్.
పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది.
లైవ్ చూస్తున్నారు గమనించగలరు. ఈరోజు లేడీస్ కబడ్డీ ఉందండి మేనేజర్లో. చూడాలంటే కబడ్డీ నడుస్తుంది, లేడీస్ కబడ్డీ.
కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు. గొట్టిపాటి రవికుమార్ గారు యూత్ జే పంగులూరు, చిలుకూరి నాగేశ్వరరావు గారు జే పంగులూరు, జే పంగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పూర్తిగా టచ్ అవ్వాలి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నది. గొట్టిపాటి రవికుమార్ గారు యూత్ జే పంగులూరు, చిలుకూరి నాగేశ్వరరావు గారి జత ప్రదర్శనిస్తున్నాయి. తొమ్మిదో జత రెడీగా ఉండాలి, గాడి పట్టుకుని రావాలి, గేట్ దగ్గర రెడీగా ఉండాలి. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
చెప్పు చెప్పు బాజిరెడ్డి బాబు, ఏం సంగతి? వచ్చిండు లైన్లోకి మనోడు. నిన్ను సాయిబాబు అడుగుతుండు బాబు, ఏడన్నా సాయి అని అడుగుతుండు, ఏంది రావట్లేదు మనోడు అంటుండు.
రావాలి, తొమ్మిదో జత వారు బయలుదేరి రావాలి.
బాజిరెడ్డి బాబు సాయన్న సాయన్న అడుగుతుండు, నరసరావుపేట why Manoj Kumar సోదరి సాయన్న. ఫోన్ అన్న చేయి బాబు, నీతో మాట్లాడాలందంట.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదమూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నది.
సాయి కుమార్ అదే ఆడ లైవ్ అని అడిగింది నేనా?
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా
ఏం చేద్దామంటావు? ఫోన్ అంటే చేయి బాబు, మాట్లాడాలంటే బాబు మనోడు
ఒక నిమిషము నలభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఏంది మనోడు తెలంగాణ పందానికి రాలేదంటుండు.
థర్మాకోల్ని ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు, తోకలు టచ్ చేయకూడదు.
తొమ్మిదో జత వారు బయలుదేరి రావాలండి. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఐదు నిమిషములో ఉన్నది. కావాలండి తొమ్మిదో జత రావాలి. మీరు కాల్ తీసుకుని వచ్చేసేయాలి. తొమ్మిదో జత రావాలి.
నాలుగు
నాలుగు నిమిషములు ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గొట్టిపాటి రవికుమార్ గారు, ఎం సిరిపూర్ నాగేశ్వరరావు గారు, జే పంగులూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదో జత రావాలి, బయలుదేరి రావాలి, తీసుకురావాలి. పదో జత వారు రెడీగా ఉండాలి.
కేటగిరీ డ్రా రేపు ఉదయం బ్రదర్.
మూడు నిమిషములు ఉన్నది. కమతం నవీన్ గారిని స్టేజీ దగ్గరకు రావాల్సిందిగా కోరుతున్నాము. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నది. గొట్టిపాటి రవికుమార్ గారు, యూత్ జే పంగులూరు, చిలుకూరి నాగేశ్వరరావు గారు రావాలి. తొమ్మిదో ఒకటి రావాలండి, కారు తీసుకుని రండి. మీరు అక్కడికి వచ్చినా ఇంకా టైం పడుతుంది. రెండు నిమిషములు ఉన్నది. ఇటు చివరకు వచ్చి మరల తిరిగి యాభై మూడు అడుగుల దూరాన్ని లాగితే ఆరో స్థానంలో కొనసాగుతారు. ఐదవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, అటు చివరికి వెళ్ళాలి, మరల తిరిగి అరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో యాభై మూడు అడుగుల దూరాన్ని లాగితే ఆరో స్థానంలో కొనసాగుతారు. ఐదో స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి అరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. నాలుగో స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి నూట ముప్పై ఆరు అడుగుల దూరాన్ని లాగాలి. తొమ్మిదో తత్వ రావాలి, తీసుకురావాలండి. రానిండి, కాదు రానిండి. కర్రీపోయా. ముప్పై సెకండ్లు ఉన్నది
రేపు మధ్యాహ్నం బ్రదర్, సబ్ జూనియర్ రా రేపు మధ్యాహ్నం.
ఒక చేతితో. పదమూడు రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి అరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి ఐదవ స్థానంలో కొనసాగాలంటే. సమయము పూర్తయినది.
రావాలి, తొమ్మిదో జత రావాలండి. ఓకే, రానిండి కాడి బాబు, కాడిపాటి బయటికి తీసుకెళ్ళండి మీరు. జత వచ్చేసి సహకరించి కాడిపాటి బయటికి తీసుకెళ్ళాలి. కొంచెం గేట్లో తప్పుకోండి అయ్యా, మీకే చెప్పేది, ఆ గేట్లో తప్పుకోండి, జత వెళ్ళిపోతాయి.
రేపు రేపు morning brother, new category draw.
గొట్టిపాటి రవికుమార్ గారు, జే పంగులూరు, చెలుకూరి నాగేశ్వరరావు గారు, బాపట్ల జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల రెండు వందల అరవై రెండు అడుగుల నాలుగు అంగుళములు. మూడు వేల రెండు వందల అరవై రెండు అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆరో స్థానంలో కొనసాగుతున్నాయి.
ఏందంటావు పరిస్థితి? ఏందంటావు పరిస్థితి?